గైస్, ఇది ప్రపంచంలోనే ఫస్ట్ స్పేస్ హోటల్. అయితే the orbital assembly corporation వాళ్ళు నిర్మిస్తున్న వోయజర్ స్టేషన్ ఇది. ఇది world's first space station and దీన్ని టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో లాంచ్ చేద్దామని అనుకుంటున్నారు. దీంట్లో four fifty guests and one fifty crew members ఉండే అంత చోటు ఉంటుంది. And with lunar gravity. Yes, lunar గ్రావిటీనే. Only స్పేస్లో ఉన్నట్టే కాదు, దీంట్లో hotels, spas and gaming station and చాలా ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ స్పేస్ స్టేషన్ రొటేట్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే ఆర్టిఫిషియల్ గ్రావిటీ అనేది క్రియేట్ చేయడానికి అది రొటేట్ అవుతూనే ఉంటుంది. సో ఆస్ట్రోనాట్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ని ఎదుర్కోవడానికి ఈ ఆర్టిఫిషియల్ గ్రావిటీని రూపొందించారు. దీన్ని edge cutted solar system systems and hydroponic gardens తో రూపొందిస్తున్నారు. ఇది just fifty billion dollars, but ఎప్పుడైతే ఇది లాంచ్ అవుతుందో the space economy two point four trillion dollars వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఈ వోయజర్ ఒక హోటల్ కన్నా ఎక్కువనే. ఇప్పుడు స్పేస్ అనేది అందరికీ. ఇప్పుడు tourism of the world కూడా ఉంటుంది. This is the Voyager space station.